శ్రీమాత్రే నమః. ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ దేవి శరన్నవరాత్రుల్లో రెండో రోజు భాగంగా శ్రీ గాయత్రీదేవి అవతారం అయితే ఎత్తుతారు. ఇది అందరికీ తెలిసిందే. ఇందుకే గాయత్రీదేవి ఎవరు అంటే సాక్షాత్ లక్ష్మీ పార్వతి సరస్వతీదేవి యొక్క స్వరూపాన్ని భావిస్తారు. అమ్మవారు పంచముఖాలు కూడా పంచభూతాలకు సాక్షిగా పరిగణిస్తారు. అమ్మవారు 10 హస్తాలు కలిగిన వారు. అమ్మవారు మంత్రం ఎవరైతే గాయత్రి మంత్రం పఠిస్తారో వాళ్ళకి నిత్యం ఎటువంటి ఆటంకాలు అడుదోగులు ఏమీ రాకుండా అమ్మవారే చూసుకుంటారు. తర్వాత అమ్మవారి యొక్క మంత్రం నిత్యం ఎవరి ఇంట్లో అయితే పఠిస్తారో వాళ్ళ నోటంట పలుకులు, అమ్మవారిని పూజించే వారిని నోటంట పలుకులు సాక్షాత్ అమ్మవారే పలికిస్తారు. అంత సత్యమే పలుకుతారు. ఎటువంటి అబద్ధాలు కూడా ఉండవు. అమ్మవారి మంత్రం పఠిస్తే మనం సాక్షాత్తు ఆ 4 వేదాలను కూడా చదివినంత పుణ్యం. ఎందుకంటే అమ్మవారు 4 వేదాలకు కన్న తల్లిగా కూడా భావిస్తారు. అమ్మవారిని ఒక్కరిని పూజిస్తే మనం 4 వేదాలను చదివినంత పుణ్యం మనకి కలుగుతుంది. 4 వేదాలు అంత చదివిన పుణ్యం కావాలంటే గాయత్రి మంత్రం చదవండి.